Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చక్రాయపేట మండలంలో వెలిసిన ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు. ఘనంగా జూలువాకరు స్వామి వారి ఊరేగింపు. పులివెందులలో ఈ నెల 17న వెంకన్నకు ప్రత్యేక అలంకారం. ధర్మ పరిరక్షణకు త్యాగానికి ప్రతీక మోహరం. శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. కోటి జనాభా గల మాదిగలను కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. సీతానగర్ కాలనీలో ఘనంగా శీతలా పండుగ వేడుకలు. ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిపై చర్చ, టీడీపీ నేతల ప్రెస్ మీట్. షేకపూర్ గ్రామంలో ఘనంగా మోహరం పండుగ. అడవి జంతువులను వేటాడే వ్యక్తి అరెస్ట్. మలేరియాపై అవగాహన పెంచుకోవాలి, అధికారి మనోరమ. చక్రాయపేట మండలంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రంగా గండి వీరాంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రాజా కేసరి స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించి పట్టు వస్త్రాలు తొడిగి తులసి గజమాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి భక్తులను దర్శనానికి అనుమతించారు. లింగాల మండలంలోని దిగువ లింగాలలో నేడు జూలువాకర్ స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. పూర్వం నుంచి గ్రామంలోని కొమ్మది కుటుంబం స్వగృహాలలో నుంచి తయారై మధ్యాహ్న సమయంలో ఊరేగింపుగా పీర్ల చావిడికి రావడం ఇక్కడ ప్రత్యేకత. పులివెందులలోని పద్మావతి సమేత కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో ఈ నెల 17న బుధవారం ఉత్సవమూర్తులకు ప్రత్యేక అలంకరణ చేయనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. 17న తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. ధర్మ పరిరక్షణకు త్యాగానికి ప్రతీకగా మోహరం నిలుస్తుందని వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ధర్మ పరిరక్షణ, శాంతియుత సమాజ స్థాపన కోసం మహమ్మద్ ప్రవక్త మనవడు హజ్రత్ ఇమాం హుస్సేన్ చేసిన ప్రాణత్యాగం మానవాళికి దివ్య సందేశాన్ని అందిస్తోందన్నారు. సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన ఇమాం జీవితం వర్తమాన సమాజానికి ఆదర్శప్రాయమన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు శ్రీకాంత్ రెడ్డి మోహరం శుభాకాంక్షలు తెలిపారు. మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర స్థాయి సమావేశం హన్మకొండ జిల్లా కేంద్రంలో రాష్ట్ర అధ్యక్షులు సునీల్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణను మాదిగ హక్కుల దండోరా నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ మాదిగ హక్కుల దండోరా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గత అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సునీల్ టీం పనిచేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలంలోని సీతానగర్ కాలనీలో శీతలా పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాడి పంటలు బాగుండాలని, వర్షాలు పడి పంటలు బాగా పండాలని బంజారాలు ఈ పండుగను జరుపుకుంటారు. ఇందులో భాగంగా సీతానగర్ కాలనీ వాసులు ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు గుగులోత్ శంకర్, మాలోత్ కృష్ణ, కేలోత్ ప్రేమ్ కుమార్, అంగోత్ రమేష్, చల్లా వెంకన్న, మోతీలాల్ తదితరులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా హాలహర్వి మండలంలో టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిపై చర్చించారు. ప్రతి ఒక్క టీడీపీ నాయకుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ అన్నగారని చెప్పారు. జహీరాబాద్ మండలం శేఖపూర్ గ్రామంలో మోహరం పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంగళవారం సాయంత్రం వేళ గ్రామ ప్రజలు నైవేద్యాలు సమర్పించి మోకులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం 6 గంటలకు పీర్ల సవార్లతో ఊరేగింపు కొనసాగుతుంది. అడవి జంతువులను వేటాడే చిరంజీవి అనే వ్యక్తిని మంగళవారం అరెస్ట్ చేసి వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేసినట్లు ఫారెస్ట్ రేంజ్ అధికారి సుబ్రహ్మణ్యం తెలిపారు. గాలివీడు మండలంలోని వడ్డేపల్లికి చెందిన చిరంజీవి పెంపుడు కుక్కలతో అడవికి వెళ్లి అక్కడి జంతువులను వేటాడి మాంసాన్ని విక్రయిస్తున్నాడని తెలిపారు. అటవీ అధికారి ఆదేశాల మేరకు చిరంజీవిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచామన్నారు. మలేరియా వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుంటే వ్యాధి నివారణ సాధ్యమని జిల్లా మలేరియా అధికారి మనోరమ పేర్కొన్నారు. వేంపల్లి మండలంలోని తాళ్లపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం ఆమె సిబ్బందికి మలేరియాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలని కోరారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. చక్రాయపేట మండలంలో వెలిసిన ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు. ఘనంగా జూలువాకరు స్వామి వారి ఊరేగింపు. పులివెందులలో ఈ నెల 17న వెంకన్నకు ప్రత్యేక అలంకారం. ధర్మ పరిరక్షణకు త్యాగానికి ప్రతీక మోహరం. శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. కోటి జనాభా గల మాదిగలను కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ.
సీతానగర్ కాలనీలో ఘనంగా శీతలా పండుగ వేడుకలు. ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిపై చర్చ, టీడీపీ నేతల ప్రెస్ మీట్. షేకపూర్ గ్రామంలో ఘనంగా మోహరం పండుగ. అడవి జంతువులను వేటాడే వ్యక్తి అరెస్ట్. మలేరియాపై అవగాహన పెంచుకోవాలి, అధికారి మనోరమ. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.